హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది వచ్చేసి అయితే సోమవారం రోజు అండి, పొద్దున తీసిన vlog. ముందైతే ముగ్గు అయితే వేసుకున్నాను ఇంటి ముందు ఈ విధంగా. నేనైతే శుక్రవారం సోమవారం కొంచెం మంచిగా నీట్గా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడానికి అయితే ట్రై చేస్తానండి, ఓపిక ఉన్నా లేకపోయినా. ఇంకా ఆ రోజు అయితే మార్నింగే పార్సల్ అయితే వచ్చిందండి. ఇంట్లో కొంచెం డెకరేటివ్గా ఉండాలని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. సో అవైతే వచ్చేసాయి, చాలా తక్కువ కాస్ట్లో అయితే వచ్చాయండి. ఎయిట్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి వాటి క్వాలిటీ అది అయితే. ఇంకా వాటినైతే ఇక్కడ మా బాబు అన్బాక్సింగ్ చేస్తున్నాడు. ఇంకా ఇవైతే నాకైతే అరౌండ్ వన్ ఎయిటీ రూపీస్కి వచ్చాయండి. వీటినైతే నేను బయట షాపులలో చూసినప్పుడైతే ఒక్కొక్క దానికి వన్ ట్వంటీ రూపీస్ అట్లా పడిందండి. చూసాను నేను, నాకు ఎందుకో ఇంకా అబ్బో ఎక్కువ కాస్ట్ అని చెప్పేసి అనిపించింది, తీసుకోవాలనిపించినా తీసుకోలేదు. కానీ ఆన్లైన్లో అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయి, తక్కువ కాస్ట్లో వచ్చాయని చెప్పొచ్చు. మనకి ఎనిమిది ప్లాంట్స్ అయితే వచ్చాయండి. ఇంక ఈరోజు అయితే కొంచెం నాకైతే హెల్త్ కాంప్లికేషన్స్ అయితే చాలా ఎక్కువగా అనిపించాయి. హాస్పిటల్కి అయితే మేము బయలుదేరామండి. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. నేను పూరి తిన్నాను, మా బాబు మా హస్బెండ్ అయితే దోశ తిన్నారండి. ఇంకా హాస్పిటల్కి తొందరగా వెళ్ళాలి, మళ్ళీ సోమవారం కదా ఎక్కువ మంది ఉంటారని చెప్పేసి అయితే మార్నింగే బయలుదేరిపోయినాము. మేమైతే టిఫిన్ చేసేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయినామండి. అయితే అక్కడ వచ్చేసి నా కాంప్లికేషన్స్ ఇవి అని చెప్పిన తర్వాత అయితే డాక్టర్ అయితే అడ్మిట్ అవ్వమని చెప్పేసి అయితే అన్నారండి. సో ఇంకా అడ్మిట్ అవ్వమంటున్నారు అని చెప్పేసి అమ్మకు కాల్ చేసి చెప్పాను. సో అమ్మ కూడా వచ్చేసింది. అయితే అడ్మిట్ అవ్వమంటున్నారు అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను, మేడం కొంచెం బాబు ఉన్నాడు, నాకు చూసుకునేవారు ఎవరు ఉండరండి అని చెప్పేసి అన్న తర్వాత సరే మరి ఒక త్రీ డేస్కి అయితే మెడిసిన్స్ రాస్తాను, తగ్గకపోతే డాక్టర్ చెప్పిందండి.
అడ్మిట్ అవ్వండి అని చెప్పేసి అయితే.
సో ఇంకా అమ్మని కూడా ఇంకా రప్పించేసాను నేనైతే. ఇంకా మనకి టైం కూడా దగ్గరలో ఉంది కదా, ఏ టైం ఎట్లా ఉంటుందో తెలియదు అని చెప్పేసి అయితే అమ్మని రమ్మని చెప్తే అమ్మ ఆ రోజు ఈవినింగ్ వరకల్లా ఇంటికి వచ్చేసింది. ఇదైతే నెక్స్ట్ డే అండి. మార్నింగ్ టీ పెట్టాను, టీ పెట్టేసి మేమైతే తాగేసామండి. ఇంకా మా హస్బెండ్ హాస్పిటల్ వెళ్ళి వచ్చేటప్పుడైతే ముందు రోజు పప్పాయ తెచ్చుకున్నారండి. నేను చెప్పాను కదా ఆయన కట్ చేసుకోవడం రాదు అని చెప్పి, ఇంకా నేనే పప్పాయనైతే కట్ చేస్తున్నాను ఇక్కడ.
సో పప్పాయ రెగ్యులర్గా మన డైట్లో భాగంగా దాన్ని తింటే కనుక చాలా మంచిదండి. బ్లడ్ను కూడా మంచిగా శుద్ధి చేస్తుంది. రెగ్యులర్గా తింటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా కూడా డైలీ ఒక పప్పాయ తింటే చాలా మంచిదండి. నేను నా డైట్లో ఉన్నప్పుడైతే వెయిట్ లాస్ అయ్యే టైంలో అయితే రోజు ఈ ఈ ప్లేట్ నిండా తినేదాన్ని పప్పాయలు అయితే. నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కట్ చేస్తూ ఉంటే కూడా నాకు చాలా ఇష్టంగా అనిపించింది, తినాలి అనిపించింది. కానీ తినొద్దు కదా, చిన్న పీస్ తింటే ఏం కాదండి. ప పండు పప్పాయ ఎవరికైనా తినాలనిపిస్తే తినండి. నేను చిన్న పీస్ అయితే తిన్నాను. ఇంకా మా హస్బెండ్కి పప్పాయ ఇచ్చేసి ఇక్కడైతే దోశలు కోసం అయితే టమాటో చట్నీ నేను ప్రిపేర్ చేశాను. అండ్ దోశలు అయితే వేసానండి. దోశలు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసినవే. నేను నైట్ ముందు రోజు నైట్ నానబెట్టి తెల్లవారి అప్పుడే మిక్సీ పట్టి అప్పుడే దోశ వేసాను. కొంచెం పిండి అయితే పులవలేదనమాట. ఇంకా అమ్మ అయితే ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేస్తుందండి. సో సింక్ నిండా సామాన్లు అయిపోయినాయి, అవన్నీ కూడా క్లీన్ అయితే చేస్తుంది. ఇంకా నేనైతే కొంచెం చిన్న చిన్న వంట పనులు అవన్నీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే అమ్మ కొంచెం ఎవరింట్లో వాళ్ళకైతే పనులు తొందరగా తోస్తాయండి. ఇంకా వేరే దగ్గరికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేయడం అయితే పెద్దవాళ్ళకి కొంతమందికి అయితే అది అలవాటైతే ఉండదు. కొంచెం ఒక టూ త్రీ డేస్ మెదిలిన తర్వాత ఏది ఎక్కడుంది ఏంటి అని తెలిసిన తర్వాత పనులు చేస్తారనమాట. సో అమ్మది కూడా అంతే. కొంచెం అమ్మ ఏం చేస్తుందంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది వంట చేసే టైంలో. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు అయితే బాబు కోసం అయితే ఇవి చేసి తీసుకొచ్చిందండి, కారపూస ఉన్ను గారెలు. ఇంకా ఇప్పుడు మనకి తొలి ఏకాదశి పండుగ కదా, కంపల్సరీగా పిండి వంటలు అయితే చేస్తూ ఉంటారు. ఇంకా బాబు కోసం అయితే అమ్మ పిండి వంటలు ఇవి చేసుకొని అయితే తీసుకొచ్చింది. ఒకవేళ పండుగ కాకపోయినా అమ్మ వచ్చేటప్పుడు అయితే కంపల్సరీగా బాబు కోసం కారపూస అయితే తీసుకొస్తుందండి. ఎందుకంటే వాడికి చాలా ఇష్టం కారపూస లాంటివి అట్లాంటివి. వాడు ఒక్కటే తింటాడు కారపూస ఒక్క మా అవి మాత్రమే తింటాడనమాట. వేరే ఇంకే స్నాక్స్ అట్లాంటివి ఏమీ తినడు. వస్తా వస్తుంది అని తెలిసినప్పుడల్లా అమ్మమ్మ కారపూస తీసుకురా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే అమ్మ రాగి బిందెనైతే క్లీన్ చేస్తుంది. దాదాపు ఒక ట్వంటీ డేస్ అవుతుందండి నేను రాగి బిందెను మంచిగా నీట్గా ఇట్లా ఈ విధంగా క్లీన్ చేయక ఇక్కడైతే అమ్మ నిమ్మకాయ వేసి సాల్ట్ వేసి ఫస్ట్ క్లీన్ చేసింది. తర్వాత మళ్ళీ ఇటుక పొడితో అయితే తోముతుందండి. అమ్మకి ఇలాంటి రాగి బిందెలు, ఇత్తడివి, ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు క్లీన్ చేయడం అనేది ఆమెకు ఒక ఇంట్రెస్ట్ అనమాట, టైంపాస్ అంట. మంచిగా ఇష్టంగా కూర్చొని అయితే తోముతూ ఉంటుందండి. రాగి బిందె అలాగే రాగి బాటిల్ రెండు క్లీన్ చేసింది. చాలా బాగా అయితే తెల్లగా అయిపోయినాయండి. సో ఎంతసేపు అండి, ఒక ఫైవ్ మినిట్స్లో క్లీన్ చేసేసింది. నిమ్మకాయను సాల్ట్ వేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుంది కదా. ఇంకా వెంటనే దాన్ని అయితే మనం బిందెని బాటిల్ని అయితే పొడి క్లాత్ తోటి అయితే తుడిచేయాలంట, లేకపోతే మరకలు అయితే పడతాయంట అండి, రాగి అయినా ఇత్తడి అయినా. ఇంకా తుడిచేసి అయితే టేబుల్ మీద ఇట్లా పెట్టేశాను. చూడండి వాటి కలర్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ రోజుకైతే ఇంతేనండి. రేపటి నుండి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Thank you for watching. Bye.